జర్మనీలో సండే రొటీన్ ఎలా ఉంటుందో నాది చూసేద్దాము. అండ్ ఇంతకీ ఫేస్ ఎందుకు అలా పెట్టినాను అనుకుంటున్నారో, స్నో పడింది అండ్ చెప్పులు లేకుండా బయటకు వచ్చేసాను. నా చెట్లు చూడండి ఎలా చచ్చిపోతున్నాయో ఈ ఐస్కి. ఒక్క టూ డేస్ ట్రిప్ వెళ్ళానో లేదో ఈ స్నోకి మొత్తం నా చెట్లు చచ్చిపోయినాయి. చూడండి ఎంత మంచిగా పెంచుకున్నానో, అన్నీ చచ్చిపోయినాయి. ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చెస్నట్స్. ఓన్లీ ఇదే తింటాను, ఎందుకంటే మధ్యాహ్నం మా ఆయన రెస్టారెంట్కి తీసుకెళ్తున్నాడు కాబట్టి. సో మధ్యాహ్నం హెవీగా తినాలంటే బ్రేక్ఫాస్ట్ లైట్గా ఉండాలి కదా. జర్మనీలో రెస్టారెంట్స్ తప్పితే మిగతా అన్నీ క్లోజ్ ఉంటాయి, ఇంక్లూడింగ్ అపోతీకే అంటే ఫార్మసీ షాప్ కూడా. ఓన్లీ కొన్ని మాత్రమే ఓపెన్ ఉంటాయి. అండ్ ఇప్పుడు డోంగ్సో సెంటర్కి వెళ్తున్నాము, అది కూడా ఓపెన్ ఉంటుంది. అందుకనే సండే రోజు ప్లాన్ చేసుకున్నాము మేము. స్నో పడ్డప్పుడు నడిచే ప్రతి దగ్గర ఇలా రాళ్ళు చల్లుతారు, ఎందుకంటే మనం స్లిప్ అయి పడకుండా. నేనైతే ఇట్లా చల్లినా కానీ పడతాను. స్నో పడ్డప్పుడు సిటీని బాగా ఎంజాయ్ చేయాలంటే మంచిగా ట్రామ్లో కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. లోపట్ల వెచ్చగా ఉంటుంది అండ్ మంచి వ్యూ కనిపిస్తుంది. సిటీలో ఉన్నప్పుడు అంత వ్యూ ఉండదేమో కానీ మంచిగా సిటీ అవుట్స్కట్స్కి ట్రామ్లో అయితే క్రేజీ వ్యూ ఉంటుంది. ఈ డోంగ్సో సెంటర్లో ఉన్న ఇండియన్ స్టోర్లో నాకు కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది. అండ్ ఫస్ట్ అయితే ఈ ఏషియన్ స్టోర్కి వచ్చినాము. ఇక్కడ కాస్ట్లు అయితే బీభత్సంగా ఉంది. స్పినాచ్ హండ్రెడ్ గ్రామ్సే కానీ ఎంత కాస్ట్లీ ఉందో. అండ్ ఈ బనానా బ్లూమెన్ అయితే నాకు చాలా కాస్ట్లీ అనిపించింది, ఎయిటీన్ యూరోస్ అంటే ఇండియన్ కరెన్సీలో నైన్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇంకా అక్కడ కొనడం వేస్ట్ అని బయటకు వస్తూ ఉంటే మా ఆయనకి చైనీస్ డెకరేషన్ బాగా నచ్చింది. వాళ్ళు న్యూ ఇయర్ టైంలో పెట్టుకుంటారంటే ఇది పక్కా కొంటా అని పట్టిండు. చైనీస్ వాళ్ళు పూజించుకునే పూజా మందిరం ఎప్పుడైనా చూసారా? ఇదిగోండి చూడండి, భలే అనిపిస్తుంది. ప్రతి స్టోర్లో ఇట్లా పెట్టుకుంటారు వాళ్ళు.
ఆ తర్వాత ఇండియన్ స్టోర్కి వచ్చేసాను. ఈ ఇండియన్ స్టోర్లో మాత్రం వెజిటేబుల్స్ నాకు అంత ఫ్రెష్గా అనిపించలేవు. అండ్ ఇక్కడ సీతాఫలాలు చూసారా ఎంత మాడిపోయి ఉన్నాయో. ఇక్కడ టెన్ కేజీస్ రైస్ బ్యాగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ యూరోస్ అంటే two thousand five hundred rupees అని. చాయ్ పొడి అయిపోయింది, చాయ్ పొడి తీసుకున్నాను. ఆ తర్వాత బిస్కెట్ Parle-G చూసేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇది ఇండియాలో అయితే ఫైవ్ రూపీస్కి దొరుకుతుంది నాకు. గ్రాసరీ షాప్ అయిన వెంటనే ఆకలేసి తందూరి హౌస్కి వెళ్ళాను. అక్కడ పక్కనే ఉంది. మంచిగా వెజ్ థాలీ ఆర్డర్ చేసుకొని తృప్తిగా తిన్నాను నేను. ఇలా అయితే నా సండేని చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ మీరు మీ సండేని ఎలా ఎంజాయ్ చేస్తారో నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel.